స్వాగతమండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ, అర్థం లేని ప్రవర్తన. మరి అయితే కథలోకి వెళ్దామా? ఊరిలో తరుణుడు అనే యువకుడు ఉన్నాడు. అతనికి బంధువులు ఎవ్వరు లేరు. అతను చిన్నతనంలోనే ఏం చేశాడంటే గురుకులానికి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం చేసి తన స్వస్థలమైన విభాస స్థలానికి బయలుదేరాడు. ఏమనుకున్నాడంటే యుక్త వయసు వచ్చాక ఆ ఊళ్ళోనే ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తన జీవనాన్ని చేస్ జీవనాన్ని గడుపుకుంటూ చేయాలని, స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాడు. విభాస స్థలం ఎలా ఉంటుందంటే అది గొప్ప పుణ్యక్షేత్రం అన్నమాట. ఊరికి తూర్పుగా ఎత్తైన కొండ మీద చాముండేశ్వరి ఆలయం ఉంది. అక్కడికి రోజు యాత్రికులు వస్తూ వెళ్తూ ఉంటారు. తరుణుడికి అలాంటి చోట నేను విద్య చెప్పుకోవచ్చు, ఎక్కువ మంది ఉంటారు కదా, విద్యార్థులు చేయొచ్చని అనుకుంటూ అతనికి జీవనోపాధి దొరుకుతుందని వాళ్ళకి మనసులో ఒక అభిప్రాయం ఏర్పడిందన్నమాట. తరుణుడు గురుకులం నుంచి వస్తూ ఉండగా ఒక గ్రామంలో వెలుపల అతనికి ఒక గుంపు కనపడింది. అంటే కొంతమంది జనం అలాగ చుట్టూ మూగి ఉన్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనే ఆలోచన అతనికి వచ్చింది. అక్కడ ఒక దృశ్యం చూసేసరికి తరుణికి తరుణుడికి చాలా బాధ కలిగింది. ఏంటో తెలుసా? ఒక మొరటైన మనిషి ఏం చేస్తున్నాడంటే ఒక పంగలకర్రతో పాముని నేలకేసి కొట్టి మధ్య మధ్యలో కర్రతో ఎత్తి పామును కొంత దూరం పోనిచ్చి మళ్ళీ కర్రతో పట్టుకుంటున్నాడు. మనం చూస్తాం కదా, కొంతమంది పాములు వాళ్ళు అట్లాగా పాముని ఆడిస్తూ ఉంటారు కదా, అలా చేస్తున్నాడు. వాడు ఆ పాముతో అలాగ క్రూరంగా కొడుతూ ఉంటే ప్రేక్షకులందరూ నవ్వుతున్నారు. అమ్మో, ఏంటి వీడు ఇలా కొడుతున్నాడు, అదేమీ కాటు వేయదా ఏమిటి అనే భయం కూడా లేకుండా అందరూ నవ్వులు పెడుతున్నారు. ఆ మనిషి చేసే పని చూసి తరుణుడికి చాలా కోపం వచ్చింది. ఏమిటిది, ఒక పాముని ఇంత ఇలా హింసిస్తాడా వీడు అని అనుకుని ఏం చేశాడంటే, నాకంటే వీడు ఇంకా బలంగా ఉన్నాడు, లేకపోతే నాలుగు నాలుగు బాదులు బాది ఆ పాముని తీసుకుందును కదా అనుకున్నాడు. కానీ తన కోపానంతని జాగ్రత్తగా పైకి కనిపించకుండా ఏం చేశాడంటే ఆ మొరటివాడి దగ్గరికి వెళ్ళి, ఈ పాము నమ్ముతావా ఏమిటి అని అడిగాడు. మొరటివాడు తలెత్తి చూసి, పామును కొంటానంటున్నాడు, ఎవరి బ్రహ్మచారి అన్నాడు వేట వెటకారంగా. తరుణుడు తన దగ్గరున్న కాసిని చిల్లర డబ్బులు మొదటివాడికి వేసేసి చూపించేశాడు. పాము కోసం మోసపడ్డావు, తీసుకుపోయి ఆడుకో అంటూ మొదటివాడు ఒక చేత్తో డబ్బులు తీసుకుని రెండో చేత్తో పాము మెడ ఎత్తి తరుణుడి చేతిలోకి దాన్ని తోసేశాడు. పా ఏదో పాము పాము మీద జాలిపడి కొన్నాడు కానీ అతని దగ్గర ఒక రూపాయి డబ్బులు కూడా లేవు, అన్నీ పోయినాయి. ఏంటో పాపం, అనవసరంగాని దీని బాధ చూడలేక నేను దీన్ని కొన్నాను అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే అతను పాముని కిందకు వదిలేశాడు. అది అలాగా ఎవ్వరికి కనిపించకుండా ఆ పాము అలాగా వెళ్ళిపోయింది అనమాట. ఆ పాము చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. దాని రంగు మంచి తెల్లని రంగు ఉంది. తరుణుడు ఇలా వదలగానే అలా ఎక్కడికో వెళ్ళిపోయింది. అది ఆ పాము మామూలు పాము కాదు, ఆమె నాగకన్య. కొన్ని కారణాల వల్ల నాగరాజు శిక్షించగా ఆమె భూమి మీదకి కొంతకాలము శాపం వల్ల తిరగాల్సి వచ్చింది. ఆమె యొక్క శిక్షాకాలం కూడా పూర్తి కాగానే వాళ్ళ ఇంటికి తను వెళ్ళిపోయింది. ఆమె తండ్రితో చెప్తుంది, ఏం జరిగిందో ఏంటో విశేషాలన్నీ మొత్తం అంతా వివరించి చెప్పింది. నన్ను అక్కడ కాపాడాడు, అతని పేరు తరుణుడు అని కూడా చెప్పింది. అప్పుడు అమ్మా, నువ్వు ఆ యువకుడి రుణం తీర్చుకోక చేయాలనుకుంటే భూలోకానికి వెళ్ళు అన్నాడు తండ్రి. నేను అతన్ని భార్యగా జీవించాలని కోరుకుంటున్నాను అంది నాగకన్య. అందుకు తండ్రి అన్నాడు, సరే అయితే వెళ్ళు, అలాగే జీవించు అన్నాడు. సరే, నీతో పాటు ఒక అమ్మాయిని పంపిస్తాను, ఆమెను కూడా తీసుకెళ్ళని అనేసరికి ఆ పరిచారిక ఆ నాగకన్య ఇద్దరు కూడా వివాహ స్థలాన్ని చేరుకున్నారు. తరుణుడు ఆమెను చూసిన క్షణంలోనే అబ్బా ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి అనేసి చేసుకుంటే ఈ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు. అమ్మాయి దగ్గరకు వచ్చి నన్ను నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఒప్పుకుంటావా అని అడిగింది అడిగాడు. ఆమె వెంటనే ఒప్పేసుకుంది. ఆ నాగకన్య పేరు ఏం పెట్టుకుందంటే రూపవతి అని పేరు పెట్టుకుంది. తరుణుడికి రూపవతికి పెళ్ళైపోయింది. రూపవతి సౌందర్యము తరుణుడు మొదటి నుంచి కూడా ఆశ్చర్యకరంగానే ఉంది. ఏమిటి ఈ అమ్మాయేనా లేక ఇంకా వేరే ఏమన్నానా అని ఆలోచిస్తూనే ఉండేవాడు. మొదటి నుంచి ఏంటి ఈమె మానవ స్త్రీ కాదనే భ్రమలో ఉండేవాడు. ఎంతో కాలం కాపురం చేసినా అతనికి ఆ విషయం సరిగ్గా అర్థం కావట్లేదు. ఆమె సాధారణ మానవ స్త్రీ కాదు అన్న విషయం అతనికి అనిపించట్లేదు. రూపవతి పరిచారక పని మనిషిగా ఉండేదన్నమాట.
తరుణుడు తన భార్యను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఏ పూర్వజన్మ పుణ్యము చేతనో ఈమె నాకు భార్యగా దొరికిందంటూ తృప్తి పడుతూ వచ్చేశాడు. ఇలా ఉండగా చాముండి ఆలయ పూజారి ఒకనాడు రూపవతిని చూశాడు. ఆయన ప్రసిద్ధుడైన తాంత్రికుడు, మంత్రవేత్త. అందుచేత రూపవతిని చూస్తూనే ఈమె మామూలు స్త్రీ కాదు, నాగస్త్రీ అని ఆయన కనిపెట్టేశాడు. ఆయన తరుణుణ్ణి తన వెంట కొంత దూరం రమ్మని ఇంటి నుంచి బయలుదేరదీసి, నాయనా చేసుకోక చేసుకోక నాగస్త్రీని భార్యగా చేసుకున్నావేమిటి నాయనా అన్నాడు. తరుణుడి నెత్తి మీద పిడుగుపట్టయింది. మీరు ఏమిటి హాస్యమాడుతున్నారా నాతోని, లేక ఇది నిజమేనా అన్నాడు అతను. ఇది హాస్యమాడే విషయమా బాబు? ఇంత చదువుకున్నవాడివి ఆమె మామూలు మానవ స్త్రీ కాదు అని తెలుసుకోలేకపోయావా అన్నాడు పూజారి. తరుణుడి గుండెలో దడ పుట్టుకొచ్చింది. నాగజాతి వారు ఏదో దురుద్దేశం లేకుండా మానవులతో సంబంధాలు పెట్టుకోరు కదా అని ఎన్నోసార్లు ఉదాహరణతో సహా వినున్నాడు. బాబుగారు, నేను ఇంటికి తిరిగి పోలేను, నన్ను కూడా కొండ మీద మీ ఇంట్లో ఉండనివ్వండి అన్నాడు తరుణుడు పూజారితో. ప్రస్తుతానికి అదే మంచిది, కర్తవ్యం నింపాదిగా ఆలోచించుదాం అని పూజారి తరుణుణ్ణి కొండ మీద తీసుకెళ్ళిపోయాడు. ఎంత పొద్దెక్కినా తన భర్త ఇంటికి రాకపోయేసరికి రూపవతి చాలా కంగారు పడిపోయింది. ఏమిటి ఈయన ఇంకా రాలేదు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని భయపడిపోయింది. తన పరిచారకుతో సహా అన్ని వీధుల్లో తిరుగుతూ తన భర్త గురించి కనపడిన వాళ్ళందరినీ అడిగింది. ఏమండి మా వారిని చూసారా, ఇలా వెళ్ళారేమో చూసారా అని అంటే మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. కానీ అందులో ఒకరు చెప్పారు, కొండ మీదకి వెళ్ళాడని చెప్పారు కొంతమంది. అప్పుడు ఆ వాతావరణం ఎలా ఉందంటే ఎండ వేడి, విపరీతమైన ఎండ, రాతి మెట్లు. ఆ రాతి మెట్ల మీద మండు టెండలో ఆవిడ భర్త కోసము కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నా కూడా లక్ష్య పెట్టకుండా కొండెక్కి పూజారిని తన భర్త ఉండే ఉంటే ఒకసారి మాట్లాడాలి, నేను ఆయనతో ఒకసారి నాతో కలవమనండి అన్నాడు. పూజారి ఆమెతో, అమ్మాయి ఎందుకీ వృద్ధాశ్రమ, భర్త నిన్ను చూడడు, ఇంకా ఆశ వదిలేసుకో అన్నాడు. రూపవతి ఇంకేమీ మాట్లాడలేదు. చాటుగా ఉన్న తరుణుడు తన భార్యను చూశాడు. చూసి ఆమె తల వంచుకుని వెనక్కి తిరిగి మెట్లు దిగి వెళ్ళిపోతుందని చూశాడు. రూపవతి తన చెలికత్తెతో సహా కొండ దిగి వచ్చి చెట్టు కింద నీడలో కూర్చుని కంటికి మంటికి ఏకధారిగానే ఏడుస్తుంది. ఏమిటి నా భర్త నన్ను ఇలా వదిలేశాడేమిటి, నా జీవితం ఏమిటి అని బాధపడుతూనే ఉంది. ఇంతలో అటుకేసి పరిగెత్తుకుంటూ వస్తున్న చప్పుడు వినిపించింది.
ఆడవాళ్ళిద్దరూ తలెత్తి రొప్పుతూ వస్తున్న తరుణం చూశారు. అతను అదే పరుగున రూపవతి దగ్గరకు వచ్చి ఎవరన్నా చూస్తారన్న భయం కూడా లేకుండా ఆమె భార్యను దగ్గర తీసుకుని కౌగిలించుకున్నాడు. తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయారు. వాళ్ళ జీవితం ఎప్పటిలాగే మామూలుగా ఆనందంగా సాగిపోయింది. ఈ విధంగా బేతాళుడు కథ చెప్పి, రాజా, తరుణుడి ప్రవర్తనకు అర్థమేమిటి? తన భార్య నాగజాతిదని తెలియగానే ఆమెను వదిలేయడం నిర్ణయించుకున్నాడు కదా. ఆమె తన కోసం కొండ మీదకు వచ్చినప్పుడు కూడా ఆమె ఎదుట పడకుండా నిరాకరించాడు కదా. అంతలోనే అత మా అతను ఎందుకు మా మనసు మార్చుకున్నాడు? ఆమె వెనకాలే ఎందుకు పరిగెత్తాడు? చివరకు ఆమెతో ఎందుకు కాపురం చేద్దామనుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు అంటున్నాడు, తరుణుడు అసాధారణ వ్యక్తి అయి ఉండి కూడా సాధారణ వ్యక్తిలాగే ప్రవర్తించే స్వభావం కలవాడు. అతను పామును మొరటివాడి నుంచి కాపాడడం మామూలుగా వాళ్ళు చేసే పని కాదు. కానీ ఆ పని చేసేందుకు అతను సిగ్గుపడ్డాడు. అలాగే అతని భార్య నాగజాతిది అని తెలుసుకున్నప్పుడు అతని ప్రవర్తన సామాన్యుడి ప్రవర్తనలాగే ఉంది. అయితే తన భార్య మిట్ట మధ్యాహ్నం మండు టెండలో తన కోసము మెట్లెక్కి రావటము, తాను ఆమెను చూడ చూడలేదని తెలియగానే మారు మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోవడము అతనిలో ఉండే అసాధారణ ప్రకృతిని రెచ్చగొట్టాయి. తనకు కీడు చేయదలిచిన మనిషి అయితే రూపవతి అలా తిరిగి వెళ్ళిపోదు కదా. ఏవో బొల్లి కబుర్లతో వంచన చేసి తనను వశపరుచుకుంటుంది. తాను విడిచి పుచ్చుకున్న భార్య స్వభావం ఎంత ఉత్తమమైందో గ్రహించాడే తరుణుడు. మనసు మారిపోయింది. ఆమె పిశాచి అని తెలిసినా అతను ఆమెని విడిచిపుచ్చడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కి మాయమైపోయాడు. ఒక చిన్న కథ చెప్పుకుందామా అయితేని. పెళ్లి పరీక్ష. ఒక రాజుగారి కూతురు తన పెళ్లికి ఒక నియమం పెట్టింది. ఆమె పెళ్ళాడేవాడు ఆమె వేసే ప్రశ్నలకు జవాబు చెప్పి తన ప్రశ్నలతో ఆమెని ఓడించాలి. రాజకుమార్తె అందమైంది. అందువల్ల ఆమెకి పెళ్ళాడదామని చాలామంది రాజకుమారులు వచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ ఆమె ప్రశ్నలకు సరైన జవాబు చెప్పలేకపోతున్నారు, ఓడిపోయి వెళ్ళిపోతున్నారు. చివరికి మహేంద్రుడు అనే రాజకుమారుడు వచ్చాడు. ఆమె అడిగిన ప్రశ్నలు వాటికి మహేంద్రుడు సమాధానంలాగా ఉన్నాయి.
ప్రాణులన్నింటినీ స్నేహితుడెవరు అంటే సూర్యుడు. తమ బిడ్డలను రక్షిస్తూనే భక్షించే తల్లి ఎవరు? భూమాత. సగం నలుపు సగం తెలుపు అయిన ఆకులు గల చెట్టు ఏది అంటే సంవత్సరం, దాని ఆకులు రోజులు. ఇక ప్రశ్నలు అడగడం మహేంద్రవంతైంది అన్నాడు. ఏమ్మా రాజకుమారిని, నేను ప్రశ్నలేస్తే నువ్వు ప్రశ్న వేస్తే నేను సమాధానం చెప్పాను, నేను ప్రశ్నలు కూడా అడగాలి కదా అన్నాడు. అని మొదలు పెట్టడం మొదలుపెట్టాడు. పురుషులకు గర్వకారణమైనది ఏమిటి అని అతను అడిగాడు. అప్పుడు రాజకుమార్తె లోపలికొచ్చి ఏం చెప్పిందంటే కొడుకుల చేత ఓడిపోవడం అంది. మరి రెండవది ఏంటి? స్త్రీకి గర్వకారణం ఏమిటి అని మళ్ళీ అడిగాడు మహేంద్రుడు. రాజకుమార్తె మునుపట్లాగే లోపలికి వెళ్ళొచ్చి భర్తతో ఓడిపోవడం అంది. ఎవరిని అడిగి సమాధానం చెప్పుకుంటూ వస్తున్నావు అని మహేంద్రుడు అడిగాడు. ఏమిటి, నేను చూస్తే నువ్వు లోపలికి వెళ్తున్నావు వస్తున్నావు, ఈ సమాధానాలు నీకు ఏమన్నా, నా ప్రశ్నకు సమాధానాలు నీకు ఏమన్నా చెప్తున్నారా అని అడిగితే అప్పుడు చెప్తుంది, మా అమ్మమ్మ నాకుంది, ఆమె చెప్తుందని. అయితే నేను ఆఖరి ప్రశ్న అడుగుతున్నా, నేను నాకు ఓడిపోయాను నిన్ను నేను చేసుకుంటానో లేదో అని ఆమెను అడిగి చెప్పు అన్నాడు మహేంద్రుడు. అమ్మమ్మ బయటకు వచ్చి, చేసుకుంటావు నాయనా, తాను జయించిన స్త్రీని ఏ మగవాడైనా చేసుకుంటాడు అని వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేయించేసింది. పెళ్లి పరీక్ష భలే ఉంది కదండి. మరి చిన్న కథ చెప్పుకుందామా అయితేనే. కథ పేరు ఉక్కుకోట. ఒక రాజుకు ఒకే ఒక కొడుకు. యుక్త వయసు వచ్చినా అతనికి వివాహం అవ్వట్లేదు. అప్పుడు రాజు చూసి, నాయనా నీకు పెళ్ళాడే వయసు వచ్చింది కదా, పెళ్లి గురించి ఆలోచించవేమిటి అని అడిగాడు. పెళ్ళాడిన కన్య ఎవరూ నా దృష్టిలో రాలేదు నాన్నగారు అన్నాడు రాజకుమారుడు. అలా అయితే నేను సహాయం చేస్తాను. ఈ తాళపు చెవి తీసుకుని రాజభవనం పైభాగాన్న గది ప్రవేశించి చూడు, నీకు భార్య కాగలన కన్య నీకు దొరకవచ్చు అన్నాడు. రాజకుమారుడు పైకి వెళ్ళి ఎవరూ ఎప్పుడూ తెరవన గది తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అది ఒక గుండ్రని గది. ఆ గది గోడకు అనేక రాజకుమారుల రాజకన్యల ఫోటోలు వేలాడదీసి ఉన్నాయి. ఆ ఫోటోలను ఒక్కొక్కడిని చూస్తూ రాజకుమారుడు గదికి ప్రదక్షిణ చేశాడు. అందులో కన్య అందరూ కూడా ఒకరిని మించిన అందం ఒకరితో ఉన్నారు. అందరూ చాలా అందంగా ఉన్నారు. ఒక నిర్ణయం వద్దామనుకుంటే రాజకుమారుడు ఒక పటం మీద గుడ్డ తిప్పి కప్పి ఉండడం కనిపించింది. అతను ఆ గుడ్డను తీశాడు. పటంలోంచి సుందరిని చూసి అలాగే నిలబడిపోయాడు. అందరిలో అందరిలో కూడా కన్య చాలా అపురూపంగా సౌందర్యవతి. ఆమెనే పెళ్ళాడాలని రాజకుమారి నిశ్చయించుకున్నాడు. అతను క్రిందకు దిగి తండ్రి తన నిర్ణయం చెప్పేసరికి రాజు చిరాకు పడిపోతూ, గుడ్డ కప్పిన పటాన్ని ఎందుకు చూసావు? అది చూడగలిగిందైతే గుడ్డ కప్పి ఉంటుంది. ఆమె ఒక రాజకుమార్తె. దుర్మార్గుడైన మాంత్రికుడు ఒకడు ఆమెని అపహరించి తీసుకుపోయి ఉక్కు కోటలో ఖైదీలుగా చేసేశాడు. ఆమె చెర విడిపించాలని ఎందరో వెళ్ళారు. ఒక్కడూ తిరిగి రాలేదు. పట్టుదలగా ఉంటే నువ్వు కూడా బయలుదేరి వెళ్ళు అన్నాడు తండ్రి. మర్నాడే రాజకుమారుడు తన గుర్రం మీద ఒంటరిగా బయలుదేరాడు. ఎంతో దూరం వెళ్ళినా కూడా అది తరగలంత దూరంలో ఉంది. అసలు ఇంతలో అతనికి ఒక పొడుగాటి మనిషి కనిపించాడు. నన్ను ఉద్యోగంలో పెట్టుకో అని రాజకుమారుడు అడిగాడు. తనకు ఒకడు తోడుంటూ మంచిదే అనిపించి, నువ్వేం పని చేయగలవు అని రాజకుమారుని అడిగాడు. నా పేరు పొడుగు, నేను ఎంత ఎత్తైనా పెరగగలను చూడు అంటూ ఆ పొడుగు మనిషి చూస్తుండగానే సమీపంలో చెట్టు అంత ఎత్తు పెరిగి ఆ చెట్టు కొమ్మలపై ఉన్న పక్షిగూడును గుడ్డుతో సహా అందుకుని తిరిగి మామూలు పరిమా మామూలు పరిమాణంలోకి వచ్చి రాజకుమారిని చూశాడు. బాగుంది, ఈ అరణ్యంలో బయటపడే మార్గం చూపిస్తే నీకు మరింత ప్రయోజకుడు అన్నాడు రాజకుమారుడు. పొడుగు చెట్టు అన్నిటినీ మించి పెరిగి చుట్టూ చూశాడు. మనకు ఈ దిక్కుగా పోతే త్వరగా అరణ్యం దాటగలుగుతాం అన్నాడు. వాడు చెప్పిన దిక్కుగా నడిచి ఇద్దరూ కూడా ఒక మైదానాన్ని చేరుకున్నారు. దూరాన వాళ్ళకు ఒక మనిషి కనిపించాడు. ఆ కనిపించిన వాడు నాకు బాగా తెలుసు, అక్కరకు రాగలడు, అతన్ని కూడా మనం ఉద్యోగంలో ఉంచుకుంటే బాగుంటుంది అన్నాడు పొడుగు. అయితే వాణ్ణి పిలు అన్నాడు రాజకుమారుడు. వాణ్ణి పిలవడం కన్నా అతను తీసుకురావడమే బెటర్ అని అన్నాడు. అంటూ పొడుగు పెరిగి రెండు అంగట్లో ఆ మనిషిని చేరుకుని క్షణంలోనే వాడిని తీసుకొచ్చి రాజకుమారుడు ముందు ఉంచాడు. పొట్టిగా ఉన్న ఆ మనిషిని రాజకుమారుడు నువ్వెవరు, ఏం చేస్తావు అని అడిగాడు. నా పేరు అడ్డం. అడ్డంగా ఎంత లావైనా వస్తా అవ్వగలను అన్నాడు పొట్టివాడు. ఆ మాట వినగానే ఆ మనిషి ఊపిరి పీల్చి అతి వేగంగా లావు పెరిగిపోయాడు. రాజకుమారుడు పొడుగు దూరంగా పారిపోతే వాడి కింద పడి రూపు మసిపోయేవారే. ఈ విద్య గలవాడు ప్రపంచంలో మరొకడు ఉంటాడనుకోను, నీవు కూడా నా వెంటరా అన్నాడు రాజకుమారుడు. అడ్డం ఊపిరి విడిచి మామూలు మనిషిలా అయిపోయాడు. ముగ్గురు మైదానం దాటి కొండలను చేరువ చేస్తుండగా వారికి ఒక మనిషి కనపడ్డాడు. అరే, చురుకు కళ్ళు ఇక్కడున్నాడే అన్నాడు అన్నాడు. పొడుగు అడ్డము ఒక్కసారే. వాళ్ళు గుర్తించిన మనిషి కళ్ళకు గంతలు కట్టి ఉండడం రాజకుమారుడు చూసి, అలా కళ్ళకు గంతలు కట్టుకున్నావే, నీకు దారి ఎలా తెలుస్తుంది అని అడిగాడు. చక్కగా కనపడుతుంది, గంత లేకపోతే నా చూపు పడినదల్లా భస్మమైపోతుంది, నా కళ్ళు అంత తీక్షణమైనవి అన్నాడు చురుకు కళ్ళవాడు. ఆ అంటూనే అతను గంత తీసేసి ఒక కొండ రాయికే చూశాడు. వెంటనే రాయి ముక్క ముక్కలైపోయింది, బద్దలైపోయింది, వెయ్యి ముక్కలైంది. రాతి ముక్కల మధ్య నుంచి మెరుస్తున్న ఒక బంగారు కణిక ఉంది. రాజకుమారుడు చురుకు కళ్ళవాణ్ణి కూడా తనతో పాటు సేవలోకి తీసుకుని, ఉక్కుకోట ఎంత దూరంలో ఉంది, అక్కడ ఏం జరుగుతుందో చూడు అన్నాడు. పొద్దు వాలేసరికి మనం ఉక్కుకోటకు చేరుకుందాం, అక్కడ మన కోసము వంట చేస్తున్నారు, రాజకుమార్తె ఒక బురుజులో బండిగా బందీగా ఉంది అన్నాడు చురుకు కళ్ళవాడు. వాడన్నట్టుగానే రాజకుమారి తన అనుచరులతో కొండలు దాటి అస్తమానం అయ్యే ఉక్కుకోట చేరుకున్నారు. కోటలో నుంచి ఎవరూ వాళ్ళు వాళ్లకు ఎదురు కాలేదు. అంతా నిశ్శబ్దం. రాజకుమారుడు కోట ఆవరణలో ప్రవేశించి తన గుర్రాన్ని గుర్రపుశాలలో కట్టేసి దాని దానా వేశాడు. తరువాత నలుగురు భవనంలోకి వెళ్ళారు. లోపల గదుల్లో ఎవరూ లేరు. కానీ ఒక పెద్ద హాలులో శిలగా మారిన మనుషులు చాలామంది దుమ్ముతో ఉన్నారు. భోజనాల గదిలో దీపం కాంతిగా వెలుగుతుంది. నలుగురు భోజనం వడ్డించి ఉంది. అందరూ నలుగురు భోజనం చేసేశారు. వాళ్ళు పడుకుని నిద్రపోదామనుకుంటుండగా ఒక గోనివాడు వాళ్ళున్న చోటుకొచ్చాడు. వాడు ముసలివాడు. తల మీద వెంట్రుకలు లేవు. గుడ్డ మటుకు నడుం దాకా పెరిగింది. వాడు నల్లని అంగి ధరించున్నాడు. దాని మీదుగా మూడు ఉక్కు ఉక్కుకట్లు వాడి నడుముకి బిగించున్నాయి. వాడు ఒక స్త్రీని చేయి పట్టుకుని తీసుకుపోతున్నాడు. రాజకుమారుడు ఆమెను చూడగానే గుర్తించి ఆమె దగ్గరికి వెళ్ళబోయాడు. అతను పెళ్ళార పెళ్ళాడాలనుకున్న అమ్మాయి ఇంత దూరం వచ్చింది తన ఆమె కోసమే కదా మరి.
ఒక మనిషి అంటున్నాడు, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసులే, ఈ అమ్మాయిని తీసుకుపోదామనే వచ్చావు కదా నువ్వు, అయితే తీసుకెళ్ళిపో, కానీ ఒక షరతు, మూడు రాత్రులు ఆమెను నువ్వు కాపలా కాయాలి, అలా తప్పించుకుపోకో పోకుండా ఉండాలి. అలా చూడలేకపోయావో నీవు నీ అనుచరులు కూడా శిలలైపోతారు అన్నాడు. రాజకుమారుడు తన సరే అలాగే అని ఒప్పుకున్నాడు. వృద్ధుడు రాజకుమార్తెకు ఒక ఆసనం మీద కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. రాజకుమారుడు ఆమెను పలకరించి ప్రశ్నలు వేశాడు. కానీ ఆమె జవాబు చెప్పలేదు. తాను కూడా శిల అయిపోయినట్టు నిశ్శబ్దంగా కూర్చునుంది. ఆమెను చూస్తే అతనికి చాలా జాలి కలిగింది. ఆమెను తప్పకుండా ఇక్కడి నుంచి తీసుకుపోవాలి అని అతను అనుకున్నాడు. ఆమెను తప్పించుకుని పోకుండా ఉండగలనందుకు పొడుగువాడు తన శరీరాన్ని పెంచి గది చుట్టూ పరిచి పడుకున్నాడు. అడ్డంవాడు ద్వారానికి అడ్డంగా కూర్చున్నాడు. ఈగ దూరే కంత లేకుండా ద్వారానికి తన శరీరంతో కప్పాడు. వాడు గదిలోనే మధ్యలో తిష్ట వేశాడు. రాజకుమారులు ఆ రాత్రి అంత జాగరణ చేయాలని సంకల్పించి నేల మీద కూర్చున్నాడు. కొద్ది క్షణాల్లోనే నలుగురు నిద్ర ముంచుకొచ్చేసింది. వాళ్ళు తిరిగి మేలుకునేసరికి తెల్లారుస్తుంది. అందరి కళ్ళు ముందు గది ముందు కళ్ళు తెరిచిన రాజకుమారుడు రాజకుమార్తె లేరని తెలుసుకున్నారు. అతను తన అవివేకాన్ని నిందించుకున్నాడు. విచారించుకు, ఆమె ఎక్కడ ఉన్నది నేను చూస్తాను అన్నాడు చురుక్కళ్ళవాడు. నూరు మైళ్ళ దూరాన ఒక పెద్ద వనం మధ్య ఆ ఒక పెద్ద మర్రి చెట్టు చిటారు కొమ్మన మర్రికాయ రూపంలో రాజకుమార్తె వాడికి కనిపించింది. పొడుగువాడు చురుక్కళ్ళవాళ్ళు గలవాళ్ళను తన భుజాల మీద ఎక్కించుకుని వెళ్ళి క్షణాల మీద మర్రికాయతో తిరిగి వచ్చారు. ఆ మర్రికాయ నేల మీద ఉంచగానే రాజకుమార్తెగా మారిపోయింది. కొండల మీదుగా సూర్యుడు ఉదయిస్తుండగా వృద్ధుడు వెటకారంగా నవ్వుతూ వాళ్ళున్న చోటుకు వచ్చాడు. రాజకుమార్తెను చూడగానే వాడి కళ్ళు మాయమైపోయినాయి. వాడు నడుముకున్న ఉక్కు కట్టల్లో ఒకటి టపామని తెగిపోయింది. కింద పడిపోయాడు. తర్వాత వృద్ధుడు రాజకుమార్తె చేయి పట్టుకుని తీసుకుపోయాడు. రోజంతా రాజకుమారుడు అతని అనుచరులు కూడా ఆ స్థలమంతా కూడా చూశారు. చాలామంది మనుషులు గుర్రాలు రాళ్లా తయారు అయిపోయారు. కానీ ప్రాణాలు ఎవరికీ వాళ్ళ కంట పడలేదు. వారికి భవనంలో భోజనాలు మాత్రం చక్కగా ఉన్నాయి. రెండో రోజు రాత్రి వృద్ధుడు రాజకుమారి తను తీసుకొచ్చి పారిపోకుండా చూడమని రాజకుమారుడికి అప్పగించి వెళ్ళిపోయాడు.
వాళ్ళు తిన్న భోజనంలో ఏమైనా మత్తుమందు కలిపిందో ఏమో, వాళ్ళు నలుగురు నిద్ర నిద్ర నిద్రలేకపోకుండా ఉండలేకపోయారు. మళ్ళీ తెల్లవారుజామున వారికి తెలివి వచ్చేసరికి రాజకుమార్తె తప్పించుకుపోయింది. చురుక్కళ్ళవాడు కిటికీ దగ్గరకు వెళ్ళి తన కళ్ళగంతలు తీసి అటు ఇటు చూసి రెండు వందల మైళ్ళ దూరాన్న ఒక కొమ్మలో కొండలో ఒక బండరాయి మధ్య ఒక మణి రూపంలో ఉంది. పొడుగు నన్ను తీసుకుపోతే ఆమెను తీసుకొస్తా అన్నాడు. త్వరలోనే వాళ్ళిద్దరూ మణితో తిరిగి వచ్చారు. నేలపై ఉంచగానే మరి మణి రాజకుమార్తెగా మారిపోయింది. మరుక్షణమే గదిలో వృద్ధుడు వచ్చి ఆమెను చూశాడు. ఆమె నడుము వరకు ఉన్న మరొక కట్ట కపాలమని పగిలి కింద కింద పడిపోయిన వృద్ధుడు ఏదో గొణుగుతూ రాజకుమార్తె చేయి పట్టుకుని జరజరా లాక్కుపోయాడు. మూడో రాత్రి రాజకుమారుడు అతని అనుచరులు భోజనానికి ముగించుకుని వృద్ధుడు రాజకుమార్తెను తెచ్చి వారన్న గదిలో కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మేలుకుని ఉండడానికి రాజకుమారుడు విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ లాభం లేకపోయింది. ఒక్క క్షణం కన్ను మూసాననుకున్నాడు. కానీ అతని కన్ను తెరిచేసరికి తెల్లవారిపోయింది. రాజకుమార్తె మాయమైపోయింది. రాజకుమారుడు చురుకళ్ళు గలవాణ్ణి లేపాడు. వాడు లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి గంతలు విప్పి చూసి మూడు వందల మైళ్ళ దూరాన్న ఒక సరస్సు అడుగున ఒక చిన్న ఆలచిప్పలో ఉంగరం ఉన్నది. అది రాజకుమార్తె. ఆమెను తెచ్చేందుకు మాతో అడ్డం కూడా రావాలి అన్నాడు. పొడుగు ఈసారి తన దేహాన్ని మరింత ఎత్తుగా పెంచి చురుకు కళ్ళగలవాణ్ణి అడ్డము మరొక భుజాన్ని వేసుకుని పెద్ద అంగలతో వేసుకుంటూ బయలుదేరి సరస్సు దగ్గరికి వెళ్ళాడు. అడ్డము లావు పెరిగి సరస్సులో నీరు సగం తాగేస్తేనే పొడుగువాడు వంగి సరస్సు అడుగున ఉన్న ఉంగరాన్ని తీశాడు. అదంతా కొంచెం ఆలస్యమైంది. సూర్యోదయం కాబోతున్న వెళ్ళిన వాళ్ళు ఇంకా తిరిగి రాలేదు. రాజకుమార్ ఆందోళన పడిపోయాడు. కొండ మీదుగా సూర్యబింబము పైకి లేచింది. తలుపు తెరిచి వృద్ధుడు ద్వారం దగ్గర నిలబడి వెటకారంగా నవ్వుతున్నాడు. అంతలోనే కిటికీలో గుండా ఉంగరం లోపల పడింది. మరుక్షణమే రాజకుమార్తె గది లోపల నిలిచి ఉంది. వృద్ధుడు ఆగ్రహంతో పెడబొబ్బ పెట్టాడు. అతని నడుముకు ఉన్న మూడో కట్టు కూడా టపీమని పగిలి కింద పడిపోయింది. వృద్ధుడు కాస్త ఒక కాకిగా మారి అరుచుకుంటూ కిటికీ నుండి పరిగెత్తాడు. రాజకుమారుడు రాజకుమార్తెగా చూడడము ఆమె ముఖాన మందహాసం కనపడింది. ఇప్పుడు ఆమె మాట్లాడింది.
తనకు విముక్తి కలిగినందుకు అతను కృతజ్ఞత తెలుపుకుంది అతనికి. అదే సమయంలో కోట అంతా సందడితో నిండిపోయింది. వృద్ధుడు తన మంత్రశక్తితో శిలగా మారిన మనుషులందరూ కూడా గుర్రాలు తిరిగి ప్రాణం పుచ్చుకున్నాయి. అందరూ కూడా రాజకుమారుని చుట్టూ మోగి అతన్ని గొప్పగా పొగిడారు. తనదేమీ లేదని, అంతా తన అనుచరులే చేశారని అతను వాడికి చెప్పాడు. అతని అనుచరులు అతని దగ్గర సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయారు. రాజకుమారుడు రాజకుమార్తె సహా తన ఇంటికి తిరిగి వచ్చి ఆమెని పెళ్లి చేసుకున్నాడు. వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.